తెలంగాణ టూరిజం srisailam ప్యాకేజీని అమల్లోకి తెచ్చింది. హైదరాబాదు నుంచి శ్రీశైలం వెళ్లాలనుకునే వారికి ఇది బెస్ట్ ప్యాకేజ్ అని చెప్పవచ్చు. శ్రీశైలం టూర్కి రోజుకి రెండు బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఏసీ బస్సు, మరొకటి నాన్ ఏసీ బస్సు. వాటి టిక్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఏసీ బస్ ప్యాకేజ్ అయితే పెద్దలకు ఛార్జీ రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, పిల్లలకు రెండు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు. ఇక నాన్ ఏసీ బస్ ప్యాకేజ్ పెద్దలకు ఛార్జ్ రెండు వేల రూపాయలు, పిల్లలకు ఛార్జీ పదహారు వందల రూపాయలు. శ్రీశైలంలో వసతి నాన్ ఏసీలో ఉంటుంది. టూర్ మొదలయ్యేది ఎలా అంటే, హైదరాబాద్లో పర్యాటక భవన్ నుంచి ఉదయం ఎనిమిదిన్నర గంటలకు బస్సు బయలుదేరుతుంది. సిఆర్ఓ బషీర్బాగ్ వద్ద ఆగి అక్కడ ఉన్న ప్రయాణికులను కూడా ఎక్కించుకొని ఉదయం తొమ్మిది గంటలకు బస్ బయలుదేరుతుంది. మార్గం మధ్యలో భోజనం కోసం ఆగుతుంది. సాయంత్రం ఐదు గంటలకు శ్రీశైలం చేరుకుంటారు. మార్గ మధ్యంలో సాక్షి గణపతి ఆలయాన్ని కూడా దర్శించుకొని ఆ తర్వాత నేరుగా హోటల్కి తీసుకెళ్తారు. శ్రీశైలం హోటల్లో ప్రత్యేకంగా దుప్పట్లు ఏమీ ఇవ్వరు. పర్యాటకులు సొంత దుప్పట్లు తీసుకెళ్లాల్సి ఉంటుంది. శ్రీశైలం దర్శనం అదే రోజు సాయంత్రం లేదా తెల్లవారుజామున చేసుకోవాలి. అది టూరిస్ట్ ఇష్టానుసారం కూడా ఉంటుంది. రెండో రోజు మరుసటి రోజు ఉదయం హోటల్లోనే అల్పాహారం చేసిన తరువాత బయలుదేరి రోప్వే పాతాళగంగ సందర్శనకు వెళ్తారు. అక్కడి నుంచి ఫలధార, ఆ తర్వాత పంచధార, అటు నుంచి శిఖరం, చివరగా ప్రతిష్టాత్మకమైన శ్రీశైలం డ్యాంను సందర్శిస్తారు. సందర్శన పూర్తయిన తర్వాత తిరిగి హైదరాబాద్కి ప్రయాణం మొదలవుతుంది. రాత్రి ఏడు గంటలకు నగరానికి చేరుకోవటంతో ఈ టూర్ ముగుస్తుంది.